నమస్తే ఫ్రెండ్స్, వేడి వేడిగా ఎగ్ బొండాలను ప్లేట్లో వేసేసుకొని పక్కన ఉల్లిపాయ ముక్కలను పెట్టేసుకొని చాట్ మసాలాని వేసుకొని వేడి వేడిగా ఎగ్ బొండాలను తింటున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయాయండి. ఉల్లిపాయ ముక్కలతో ఎగ్గు బొండాలు చాట్ మసాలాను వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయండి. మీరు కూడా ఎగ్గు బొండాలను చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. పిల్లలు మీరు ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్ట్ అయితే అద్దరిపోయాయండి. నేను చెప్పడం కాదండి, మీరు చేసుకొని తినండి, ఎంత టేస్ట్గా ఉంటాయో అప్పుడు మీకే అర్థమవుతుంది. సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. ఒక గిన్నెలో వేసేసుకొని ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఎగ్స్ని మంచిగా ఉడికించుకోవాలి. హాఫ్ కేజీ వరకు ఒక బౌల్లో పిండిని జల్లించుకొని వేసేసుకోవాలి. ప్యూర్ శనగపిండిని వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ది వేసేసుకోవాలి. టేస్ట్కు తగినంతగా ఉప్పుని కారాన్ని వేసేసుకోవాలి. చిటికెడు వంట సోడాని వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వామను తీసుకొని అరిచేతిలో వేసేసుకొని నలిపి వేసేసుకోవాలి. ఓమ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. లూజు కాకుండా చూసుకోండి, లూజ్ అయితే ఎగ్గు బొండాలు రావు, ముందే చెప్తున్నాను. పిండిని చాలా అంటే చాలా మంచిగా కలుపుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. పిండి మనకు పెరుగులా ఉండాలండి. గడ్డ పెరుగు అయితే ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇప్పుడు ఉడికించిన ఎగ్ని మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఆరు ఎగ్స్కి పన్నెండు ముక్కలు అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న శనగపిండి గిన్నెను ఒక చేతితో పట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎగ్గు ముక్కను తీసి పిండిల్లో వేసేసుకొని రెండు సైడ్ల పిండిని పట్టించి ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాతనే వేసేసుకోవాలి. వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క దాన్ని పిండిలో మంచిగా రెండు సైడ్లు పట్టించి ఎగ్గు ముక్కని వేసేసుకోవాలి. కొంతమంది ఇంకా కావాలనుకుంటే ఎగ్గులో నాలుగు ముక్కలను కూడా చేసి వేసేసుకుంటారు. మరికొంతమంది ఒక్కొక్క ఎగ్గుని ఒక్కొక్కటి వేసేసుకుంటారు. అలా వేయడం వల్ల ఎగ్గు పేలిపోయే ప్రమాదం ఉంటుంది. ఎప్పుడైనా ఎగ్గులని కట్ చేసి వేసేసుకోవాలి. రెండు ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అప్పుడే ఎగ్గు పేలకుండా ఉంటుంది. మంచిగా పిండిని పట్టించిన తర్వాతే ఆయిల్లో వేసేసుకోవాలి. రోడ్ సైడు ఎంత టేస్ట్గా ఉంటాయో మిర్చి బండి దగ్గర మీరు ఎగ్గు బోండాను కొనుక్కొని తింటారు కదా, ఇంట్లో కూడా అలాగే చేసుకొని తినండి. టేస్ట్ అయితే బయట కొన్నదానికంటే మనం ఫ్రెష్ ఆయిల్ వాడుతున్నాము, ప్రతి ఒక్కటి ఫ్రెష్గా వాడుతున్నాము కాబట్టి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా బయట కొనుక్కొని తిన్నవి గలీజ్గా ఉంటాయి. ఆయిల్ మరిగించి మరిగించి ఏ సంవత్సరం పాటో నిల్వకున్న ఆయిల్లో కాల్చిన తర్వాత ఇస్తూ ఉంటారు. అలాంటి ఆయిల్లో తినడం కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మన ఇంట్లో ఫ్రెష్గా ఆయిల్ వాడుతూ ఉంటాము, పిండి వాడుతూ ఉంటాము, ప్రతి ఇంగ్రీడియంట్స్ కూడా ఫ్రెష్గా వాడుతూ ఉంటాము. పిల్లల ఆరోగ్యానికి మంచిది, మన ఆరోగ్యానికి మంచిది. ఇలా మంచిగా చేసి పెట్టండి, పిల్లలు మీరు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒక్కొక్కటి మంచిగా తింపుకుంటూ రెడ్గా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ అంతా లేకుండా చూసుకోవాలి. ఆయిల్ ఏమి ఎక్కువగా పట్టదు. ఆయిల్ పీల్చకుండానే రెడ్గా కాలిన తర్వాతే ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ ప్లేట్లోకి వేసుకోవాలండి. వర్షాకాలం అయితే ఎక్కువ శాతం ఇలా చేసుకొని తినండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు జలుబు అయినప్పుడు కానీ ఇలా చేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది, నోటికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టచ్చు. ఎగ్ బోండాని చేసి పెడితే వచ్చిన వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని పొగడకుండా ఉండలేరు, అంత టేస్ట్గా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా అంటే చాలా చేసి పెట్టచ్చు. లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసి పెట్టచ్చు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అన్నీ రెడ్గా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండో టైమ్స్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఎగ్గు ముక్కలను తీసుకొని రెండు సైడ్ల పిండిని పట్టించి ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత రెడ్గా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకేంటండి, వేడి వేడిగా ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయడమే. వేడి వేడిగా పిల్లలు తింటారు, మీరు తింటారు, ఇంట్లో వాళ్ళందరూ తింటారు, ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా చూడండి. నచ్చితే షేర్ చేయండి. చాలా వరకు రెసిపీలు ఉన్నాయండి, చూడడము మర్చిపోకండి.
అదిరిపోయింది.
Thank you for watching.
మయోనీస్తో కూడా తింటున్నానండి.
నేను మీ భవానీ.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి.
మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటానండి.
ఇంత మంచి టేస్ట్ మిస్ అవ్వకుండా చేసుకొని తినండి.
నన్ను ఇంకా support చేయండి.
Thank you for watching.
ముందు ముందుకు మంచి మంచి రెసిపీలతో వస్తాను.
నేను మీ భవానీ. మరొక వీడియోలో మళ్ళీ.